హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మార్చి 22వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ రోజు నుంచి ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి ఇవ్వకుండా ఆపేశారు కదా, మళ్ళీ ప్రారంభించారు. మళ్ళీ సరే ఈసారి ఎంతవరకు ఇచ్చి మళ్ళీ ఆపేస్తారని చాలామంది అనుకుంటున్నారండి. కాకపోతే అలాంటి ఏం లేదట. మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అప్డేట్ ప్రకారంగా మనమైతే తెలుసుకుందాం. అంటే ఎవరికైతే ముందుగా డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే పూర్తిగా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కొత్తగా చూసే వాళ్ళైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, సాగు చేసే భూమి ఎవరికైతే ఉన్నదో వారికైతే అదిరిపోయేటట్టే శుభవార్త ఉందండి. ఎన్ని ఎకరాలైనా ఉండని లిమిట్ లేకుండా అందరికైతే డబ్బులు అయితే ఇచ్చేస్తున్నట్టు మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయట. ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకైతే జనవరి 27వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో సో వారి కోసం Rythu bharosa పథకాన్ని వచ్చేసి జనవరి 27వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే విడుదలైతే చేశారు. కాబట్టి మొత్తానికి మనకైతే అప్పటి నుంచి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్న తర్వాత అందరికైతే బాగానే ఉందండి. కాకపోతే కొంతమంది రైతన్నలకైతే మధ్యలో అయితే ఆపేశారు కదా, వాళ్ళ నుంచి చాలా అయితే ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే మన తెలంగాణ దాదాపుగా సాగు చేసే రైతులకే Rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలని గతంలో ఎన్నో అనుకున్నారు. సో అదే విధంగా మనకైతే చేయడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వారికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు దాకా ఎవరైతే మనకైతే యాసంగి పంటకైతే పొందిన రైతన్నలు అయితే మన వీడియో చూస్తుంటే కామెంట్ అయితే చేయండి, మీకు వచ్చిందా రాలేదని. అలాగే ఈ రోజున మార్చి 22వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపుగా Rythu bharosa సంబంధించిన డబ్బుల గురించి వచ్చేసి మన అందరికీ తెలిసిందే కదా, కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి రాలేదు. సో ఈ రోజు నుంచి మరి అయితే మొదలుపెట్టినట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకి 1 నుంచి 8 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ వారంలో వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయని గతంలో కూడా కొన్నిసార్లు అయితే చెప్పారు, కాకపోతే కాలేదు. సో ఈసారి మనకి అలా కాకుండా ప్రత్యేకంగా అవేటెడ్ అయితే చూసుకుంటామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే మాత్రం వీడియోని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?